వాటర్ అయితే అయిపోయినాయి క్యాన్లు, ఇక్కడ పట్టుకొని ఇంకా బయలుదేరాలి మళ్ళీ, ఎందుకంటే అక్కడ వాటర్ అయితే దొరకట్లేదు అసలు. ఇక్కడ చాలా ఇబ్బంది ఉంది ఇక్కడ వాటర్ ప్రాబ్లం. చెప్పినా కదా పోయిన వీడియోలో, మహారాష్ట్రలో కొంచెం వాటర్ ఇబ్బందిగానే ఉంటున్నాయి అక్కడక్కడ. ఇంకో తీసుకొస్తుంది చూడండి వాటర్ can. అన్న వాళ్ళ అన్న ఇక్కడ తినలేదంట, అక్కడ ఆపేద్దాం అన్నారు ఆయన. హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ట్రావెలింగ్ వ్లాగ్స్. మనమైతే ఇప్పుడు ధర్మారం నుంచి అయితే లోడింగ్ అయితే ఎత్తుకున్నాం కదా, ఇప్పుడు ఇక బయట అయితే చేరినాం. ఇప్పుడే ధర్మారం అనేది అయితే దాటినాం. ఇక్కడ దాటి అంత మాత్రం కొంచెం అయితే ముందుకు నైట్ టైంలో అయితే ఇక్కడనే పడుకున్నాను. నేను నైట్ పన్నెండింటికి వచ్చి ఇక్కడ బండి అయితే ఆపేసి ఇక్కడ పడుకున్నా. ఇక మళ్ళా అక్కడికైతే లొకేషన్ పెడితే పొద్దునట్టు అయితే వెళ్ళిపోయినా. ఇక పొద్దున లోడింగ్ చేపించుకొని వచ్చేసి ఇక ఇక్కడికి అయితే వచ్చేసాం. మన బండ్లు ముందు వెళ్ళిపోతూనే ఉన్నాయి. మనం అయితే ముందు అయితే ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్నాం అనమాట. మహారాష్ట్ర వచ్చేసి తెలంగాణకు వచ్చేసి ముప్పై కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. చూద్దాం ఇప్పుడైతే ముందు రోడ్ అయితే బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ కొన్ని కొన్ని దుక్కులు అయితే బాగాలేదు. ముందు అయితే చూపిస్తా, ముందు చూపిరా పిచ్చి కూతలోడా. తెలంగాణ బార్డర్ ఇక అటైతే ఆంధ్ర, ఇటైతే తెలంగాణ. ఆంధ్ర అంటారా చీచి, మహారాష్ట్ర ఇటు తెలంగాణ, ఇది బిజ్జే మధ్యలో బార్డర్ అనమాట. ఇక్కడైతే ఆర్టీఓలు అనేది ఏం లేదు. ఇక్కడ బార్డర్ చెక్ పోస్ట్ అయితే కట్టాలని ఏం లేదు. అటు సైడ్ వేరే దారి ఉంది, అటు సైడ్ నుంచి పోతే కట్టాలి. ఇక అట్ల నుంచి వద్దని ఇట్ల నుంచి వెళ్దామని, మళ్ళీ బార్డర్లు ఎందుకు కట్టుడు, ఇట్లనే వెళ్ళిపోదాం అని ఇట్లా వెళ్తాను. ఇక మళ్ళీ అట్ల నుంచి దూరం ఉంది, ఇక్కడ నుంచి దగ్గర ఉంది. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఎంట్రీ అయిపోయినాం అనమాట. ఇంకా చూసుకో ఇంకా తెలంగాణ తెలంగాణ ఎట్లా పోతాం అది. ఇప్పుడు వచ్చేసే ఊర్లో అయితే మొత్తం అయితే ఎట్లుంటాయంటే స్పీడ్ బ్రేకర్లు ఘోరంగా ఉన్నాయి అనమాట. ఫుల్ మామూలుగా లేవు అసలు. మొత్తం స్పీడ్ బ్రేకర్లు ఇంకెక్కడ స్పీడ్ బ్రేకర్ల కంటే ఎక్కువ అసలు. స్పీడ్ బ్రేకర్లు ఎక్కడ చూడలేక ఇక్కడ ఫస్ట్ హైవే మీద స్పీడ్ బ్రేకర్లు వేసినట్టే ఇదే ఫస్ట్ టైం అనమాట నేను చూడడానికి. అది ఇది కొంచెం సింగిల్ రోడ్ అయిపోయింది, బండ్లు అయితే ట్రాఫిక్ అయిపోయింది. ఈ అడుగు అడుగు స్పీడ్ బ్రేకర్లు ఇక్కడైతే. మళ్ళీ బయటికి ఆటో వాడు పోవట్లేదు, మనల్ని పోనీయట్లేదు. ఈ చిన్న పనులతో ఇదే సాగు. ఈ జిరాక్స్ సెంటర్కి అయితే చేసిన మనకు పేపర్లు అనేది అయితే మనకు రాసి లేదనమాట. అక్కడ ఇక్కడ మనకు వాట్సాప్ పెడితే మనం ఇక్కడ తీపించుకొని పోవడానికి అయితే వచ్చినాం. ఇక్కడ ఆపిన బండ్ల సైడ్ కొంచెం ఇక్కడనే ఉంది కదా, మళ్ళీ కొంచెం ముందు బండి ముందు బండి స్లో అయింది. మొత్తం స్పీడ్ బ్రేకర్లు ఊరు ఊరుకున్నాయి. ఇక్కడ చూడండి ఆవు రైట్ సైడ్ ఎలా ఉన్నాయి, చాలా ఉన్నాయి రైట్ సైడ్. ఊరికే గేట్ డౌన్ చేసుడు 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 డౌన్ చేసుడు ఇదే అవుతుంది. ఇక్కడ సైడ్ చూడండి, ఇగో ఇక్కడనే మళ్ళా కొంచెం మోహన్ కొంచెం కొంచెం మోహన్ కొంచెం ఇదే ఇక ఇదే నడుస్తుంది. వచ్చిన కానీ పోయిన కానీ ఏందో అర్థం కాదు. స్పీడ్ బ్రేకర్ మళ్ళీ ముందు ఉన్నాయి ఇంకా.
చూడండి వాళ్ళు ఇక్కడ బండి ఎత్తి ఇక్కడనే మళ్ళా ఒక ఊరికి వచ్చేసి ఒక ఏడు వందలు ఉండొచ్చు సపోజ్ మనం అనుకున్నట్టు లెక్క పెట్టినట్టు. ఇప్పటి వరకు అయితే మూడు ఉన్నాయి. ఇక్కడ సైడ్ అయితే మిలిటరీ మిలిటరీ పోలీసులు బార్డర్ కాబట్టి మిలిటరీ పోలీసులు ఇక్కడ. ఇక్కడ చూడండి మళ్ళీ స్పీడ్ బ్రేకర్ చూడండి, మొత్తం ఇదే ఉంది ఇక స్పీడ్ బ్రేకర్ల దందానే ఎక్కువ ఇక్కడ. ఇది చూడండి ఇంకొకటి ఇక్కడ, ఇప్పటికి ఒక ఐదు అయిపోయినాయి స్పీడ్ బ్రేకర్లు, ఇంకా ఉన్నాయి ముందు, ఇంకా ఊర్లలో మొత్తం అయ్యాయి. ఈ స్పీడ్ బ్రేకర్లతో వచ్చింది స్లోగాను గేరేయ స్లోగాను ఇదే పని. ఇక ఇక్కడ నుంచి అయితే రైట్ తీసుకోవాలి మనం. ఇక్కడ ఫ్లాగ్ జెండా చూడండి చాలా పైకి ఎట్లుందో, సెంటర్లో మెయిన్ సెంటర్లో ఉంది. స్పీడ్ బ్రేకర్లే స్పీడ్ బ్రేకర్లు మొత్తం స్పీడ్ బ్రేకర్లే, రోడ్డు పొడుగు అయ్యే ఉన్నాయి. ఒక తానన్న ప్లేన్ లేదు చూడు, బండి ఒక గేర్ మార్చాల్సింది మళ్ళీ ముందు స్పీడ్ బ్రేకరే, ఇది దాటను కొంచెం ముందర మళ్ళీ స్పీడ్ బ్రేకరే, మొత్తం స్పీడ్ బ్రేకర్లు అలానే ఉన్నాయి. గుంటలు గుంటలు స్పీడ్ బ్రేకర్లు. తెలంగాణ ఇది తెలంగాణ కాబట్టి అట్లనే ఉంటుంది స్పీడ్ బ్రేకర్. మీద అయితే మనం ఒక్క బండి తప్పించి ఇంకో డబల్ బండి అయితే పాస్ కావు. ఇక్కడ వర్ణికి ఇక్కడ నుంచి వర్ణి రాగా ఒకటే గుంతలు ఏ తప్పించి ఇంకేం లేదు. ఆయిల్ మైలేజ్ గిట్ల ఇట్లా తోలుకొని తోలుతా మాత్రం చూడండి ఏమైతే ఘోరంగా అది ఘోరం. మళ్ళీ పక్కన కొత్త కన్స్ట్రక్షన్ జరుగుతుంది రోడ్డు, వర్ణికి వర్ణి నుంచి వెళ్తుంది అన్నట్టు పెద్ద రోడ్డు అయితే వేస్తారు. నైట్ అయితే నేను కన్ఫ్యూజ్ అయ్యి లొకేషన్ పెట్టుకొని వస్తుంటే కన్ఫ్యూజ్ అయింది. కొంచెం ఊర్లో నుంచి చూపిస్తుంది దారి, మనం కొత్త రోడ్డు ఉంది అన్నట్టు కొత్త రోడ్డు నుంచి వచ్చినట్టయితే ఎటో పోతుంది. మళ్ళీ బండి పడుతూ ఉంటే ప్లేస్ లేదు ఎట్లా అని అట్లనే వస్తే ఇక్కడ అయితే తేలింది. ఇక్కడ మళ్ళీ డాంబర్ రోడ్డుకి అయితే వచ్చినప్పుడు ఇక్కడ నుంచి అయితే వచ్చేసింది. రైట్ ముందే వస్తుంది అది, మనం పొద్దున్న నైట్ ఎక్కింది అది మనోడు ఊళ్ళోకి వెళ్ళి పోనిస్తారా మళ్ళీ కొత్త రోడ్డు ఎక్కిస్తారా ఎట్లనే తెలియదు. మొత్తం గుంటలు గుంటలు ఘోరం మైలేజ్ ఇట్లా రావట్లేదు బండి. మళ్ళీ మైలేజ్ పోతే ఇల్లునే కటింగ్లు ఇట్లా ఇలా చాలా ఉన్నాయి. మళ్ళీ స్టార్ట్ అవ్వండి స్పీడ్ పోకపోతే ఆయిల్ మైలేజ్ రాదే. లైలాండ్ నిమ్మలం పోతే మైలేజ్ వస్తుంది, స్పీడ్ పోతే అది రాదు. తిరిగి తిరిగి ఎట్లా ఏమో.
ఏమో ఏందో ఈ పనులు. చూడండి రోడ్డు చెప్పిన కదా నైట్ అనేది రోడ్డు ఇదే రోడ్డు. ఇటు నుంచి రైట్ నుంచి వెళ్తాం. మొత్తం కంకర రాళ్ళు ఉంటాయి, గుచ్చుకున్నాయంటే టైర్లు వలిపోవాల్సిందే డైరెక్ట్ ఆనే. మొత్తం దీనికి వాటర్ కింద కొట్టలేదు, మొత్తం దుమ్ము చూడండి ఎట్లా లేస్తుందో, మరి ఘోరం లేస్తుంది దుమ్ము. రెండు ఒకటి వస్తుంది మైలేజ్, ఏమవుతుంది మైలేజ్ ఇక మొత్తం ఈ నుంచి పొడుగు పోతుంది, అది పది కిలోమీటర్లు అనుకున్నది. మొత్తం రాళ్ళు రాళ్ళు గుంటలు గుంటలు మొత్తం అలానే మళ్ళీ చిన్న చిన్న స్పీడ్ బ్రేకర్స్ మొత్తం అలానే చాలా ఘోరంగా ఉందన్నమాట. దుబ్బ బాగాలేదు, వాటర్ కూడా కొట్టలేదు. మరి ఎందుకు ఏమో. పొలాలు పంట పొలాలు ఎంత ఖరాబ్ అయిపోతుంది మొత్తం ఘోరంగా లేదు. ఎందుకంటే గుంతలు ఈ ఈ రాళ్ళ ఎట్లా లేదు. పన్నెండు ఈడంటే రాళ్ళు ఘోరంగా అంటే ఘోరంగా ఎత్తేస్తుంది. ముందర పోతే వచ్చేటట్టు ఇక్కడ మళ్ళీ ఇక్కడ కాంట్రాక్షన్ సర్వీస్ కోసం ఇక్కడ మళ్ళీ ప్రతిదీ ఉంటుంటారు అనమాట. అందుకే అట్లా డ్రమ్ములు పెట్టి ఘోరంగా ఘోరంగా. ఇప్పుడైతే ఇక్కడనే ఫాస్ట్ ఫుడ్ అయితే తిన్నాం. ఇక్కడ ఇక నిమ్మలం బయలుదేరదాం అనేది బయలుదేరినా ఆర్టీఓ ఉందని ఇక్కడ తినాల్సి వచ్చింది, లేకపోతే ముందు ఆగి తినేటోళ్ళమే. బోధన అనమాట ఇది. బోధన నుంచి రైట్కి వెళ్ళాలి, ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే వెళ్తాం మనం. అయితే ఆర్టీఓ ఉన్నట్టు మరి ఉందా పోయిందా తెలియదు, అట్లనే వెళ్తున్నాం డైరెక్ట్గా. టన్నేజ్ ఉంది మనది ఇప్పుడు వచ్చేసి రెండు టన్నులు ఉంది అంతే, ఎక్కువ లేదని రాస్తాడని భయం అంతే. మళ్ళీ రాస్తే దానికి ఒక దండగా పైసలు, మళ్ళీ ఇబ్బంది, మనమే కట్టుకోవాలి. ఇంట్లో అట్లా ఉంటుంది ఏముండదు, ఓనర్ కట్టాలని. అందుకే ఇక అట్లా ఇబ్బంది పడకుండా బోధన వచ్చి సిటీ ఇక్కడ మన ఉంటుంది కదా సర్వీస్ యూటర్న్ అయ్యే కాడ ప్రతి ఒక్క దగ్గర స్పీడ్ బ్రేకర్ ఉంటుంది ఇక్కడ బోధనలో. ఏ సిటీలో గిట్లేదు నేను చూసిన కాడ. ఇక్కడ బాగుంటాయి స్పీడ్ బ్రేకర్లు. యూటర్న్ దగ్గర ప్రతి ఒక్క యూటర్న్ దగ్గర ఉంటుంది, ఏమన్నా ఒక్క దగ్గర తప్పించి ఇంకా ప్రతి ఒక్క దగ్గర వచ్చేటప్పుడైనా పోయేటప్పుడైనా పక్క స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి. చూడండి ఎట్లుంది మొత్తం గుంతలు గుంతలే, స్పీడ్ పోయేటట్టు ఉంటుంది. ట్వంటీ స్పీడే ఓవర్, ఇక్కడ ఎక్కువ స్పీడ్ పోలేదు. బోధనలో ఫుల్ రష్ ఉంటుంది అనమాట. మన బండి అయితే ముందే పోయింది, అప్పుడే ఆర్టీఓలో నేను లేటుగా అయిపోయింది ఆర్టీఓలో పోయింది, వెళ్ళిపోయింది ఆర్టీఓ. అందుకే అయితే ముందే బయలుదేరి నిమ్మలంగా పాట పట్టినాము. బోధన సిటీలో బయలుదేరి మరి ఇక ముందుకు పోయినాక ముందుకు పోతాం, మనకి రూట్ తెలియదు, అన్నతోటి పాట వెళ్ళడమే. ఇక
కట్టలేదని బండ్లు అయితే ఆపిరు అనమాట. ఇక్కడ వర్ని వర్నీలు అయితే ఆపిరు. ఇప్పుడే బయలుదేరుతున్నాం.
బాన్సువాడ సిటీలకు వచ్చి ఎక్కడికి
అంటే నిజామాబాద్ నూట యాభై కిలోమీటర్.
అది ఇంకా ఇది నూట యాభై కిలోమీటర్లు కానీ
స్ట్రైట్ అనేది చూపిస్తుంది. మరి ఇక మనం అరవై యాభై ఐదు అట్లా పోతూనే వస్తుంది. మనం నిన్న సిమెంట్ ఇక్కడికే అన్లోడ్ అయింది, అది వీడియో తీయలే, బండి దిగబడదు. నిన్న చాలా పెద్ద రిస్క్ అయింది, జేసీబీతో నెట్టిపించినాము, అప్పుడు కానీ వెళ్ళింది బండి. అయితే దిగబడంగానే కొట్టలేదు, అట్లనే ఉంచి ఇక్కడ యూటర్న్ చేసుకున్న దగ్గర నుంచి కొంచెం ముందర వెళ్ళినాక లెఫ్ట్ సైడ్లో అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇక్కడ ప్లాట్లు చేస్తారు. ఇక్కడ నుంచి వెళ్ళి ఆడ పోయి రివర్స్ ఇక్కడ నుంచే వెళ్ళిన రివర్స్ ఇక్కడ అవపడుతుంది కదా వైట్ కారు,
వెళ్ళి అల్లుడు పోగానే దిగబడదు రిటర్న్.
పైన పెడితే
ఇక దిగబడ్డదాన్ని మనం
ఏం చేయలేమని సైలెంట్గా అట్లనే ఉంచి బండి అక్కడనే కన్స్ట్రక్షన్ జరుగుతున్న మిషన్ అక్కడ నడుస్తుంది జేసీబీ, దాన్ని తీసుకొచ్చి నెట్టిపిచ్చేసి వెళ్తే మళ్ళీ అక్కడి నుంచి వర్ణి వెళ్ళి వర్ణి వంద బ్యాగుల నుంచి మళ్ళీ అక్కడి నుంచి పదిహేడు టన్ను అక్కడ మొత్తం ఎన్ని
ఆవులు మనకంటే అట్లే మన సైడ్ తీసుకున్నాం మనమే.
వాళ్ళని పోనీ అన్నట్టుగా సైడ్ తీసుకుంటే మనకు రూట్ తెలియదని ఆయన, లేకపోతే వెళ్ళిపోతుండేది. లొకేషన్ కొట్టుకొని వెళ్ళిపోవడం. ఇంక ఇప్పుడు హైవే ఎక్కితే వాళ్ళకంటే ఇక అసలు వాళ్ళకు మనకు సంబంధం లేదన్నట్టు పోతుంది బండిగా. అట్లనే వెళ్తా, అట్లా ఏమి ఉండదు కానీ నిమ్మలంగా వెళ్తా, ముందు వెళ్ళి ఆగుతా, ఆగి వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళే వస్తారు. మనం అక్కడ అంతలోనే రెస్ట్ తీసుకుంటుంది ఇక బండి అన్న.
ఇప్పుడైతే అచ్చంపేట దగ్గర అయితే మనం ఎక్కితే ఫ్లైఓవర్ అయితే ఎక్కినాం. ఇక్కడ నుంచి అయితే ఇంకా నాన్ స్టాప్ హైదరాబాద్ స్ట్రైట్ రోడ్, ఒకటే రోడ్డు. ఇప్పుడే ఎక్కినాం అంత మాత్రం జస్ట్ అప్పుడు ఇక రన్నింగ్లో వీడియో తీయలే, మనోడు పండుకుండు అందుకే తీయలేదు. చూడండి రెండు ఆరు వస్తుంది మైలేజ్. ఏం కొట్లో ఏం అర్థమే కావట్లేదు డీజిల్. ఇలాగ మంచి మూడు ఐదు దాకా వచ్చింది, మళ్ళీ ఏమైందో తగ్గిపోయింది. ఇంకా ఏందో ఏమో. బీదర్ అట మెదక్ అట, బీదర్ మెదక్ స్ట్రైటే, రెండు స్ట్రైటే. కాకపోతే మనది ఐఫోన్ కాదు కాబట్టి క్లారిటీగా అనేది అయితే రావట్లేదు, ఓన్లీ జస్ట్ ఫ్రంట్ మాత్రం వస్తుంది లైట్గా. ఇప్పుడు చూడండి మూడు మూడుకి వచ్చింది అట్లనే. నిజామాబాద్ ఇంకా పదిహేను కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి, అచ్చన్నపేట నుంచి. ఈ రోడ్ అయితే చాలా బాగుంది అనమాట హైదరాబాద్ రోడ్డు. ఎక్కడి నుంచి అయినా హైదరాబాద్ రోడ్ అయితే
మన కర్ణాటక నుంచి హైదరాబాద్ పోయే రోడ్డుకినే ఇలానే ఉంటుంది సేమ్, బాగుంటుంది అది. అది గిట సేమ్ ఈ రోడ్డు లెక్కనే ఉంటుంది, ఇది గిన అట్లనే ఉందన్నమాట రోడ్డు అయితే. నిజామాబాద్ అయితే దాటేసి వచ్చినాం, అక్కడ నుంచి నిజామాపేట, కామారెడ్డి ఇవన్నీ అయితే వెనక సైడ్ వెళ్ళిపోయినాయి. ఇంకా ఇక అప్పుడు తీయలేదు ఏముంది, ఇంకా మన ఫ్లైఓవర్ నుంచి వెళ్ళిపోతున్నాం కాబట్టి డైరెక్ట్ నా స్టాపు ఆయిల్ వచ్చేటట్టు వెళ్తున్నాం నిమ్మలంగా. ఇప్పుడే ఇప్పుడే మూడు మూడు అయితే పడ్డది ఆయిల్. నిమ్మలంగా వెళ్తే ప్రశాంతంగా నాలుగింటికల్లా అక్కడికి వెళ్తే మనం అక్కడి నుంచి అయితే బండి అక్కడ పెట్టేయచ్చు.
అక్కడ పెడితే పొద్దు పొద్దుగాల మరి అది అన్లోడ్ అవుతుందా కాదా అనేది అయితే మనకి ఇంకేం తెలియదు. ఇక ఏదన్నా ఉంటే రేపు పొద్దుగాలనే. అందుకే ఇక ఇప్పుడు ఏం లేదు ఇక సప్పిడి. ఫోన్ అయితే చేసినాం, లొకేషన్ అయితే పెట్టిర్రు. మన మూడు బండ్లలో కలిపి వంద టన్నులు వేసిర్రు అనమాట. మన బండికి ముప్పై మూడున్నర, వేరే బండికి ముప్పై నాలుగు ముప్పై నాలుగు కంటే ఎక్కువనే పడ్డది. ఇంకో బండికి సేమ్ నా బండి లెక్కనే పడ్డది ముప్పై నాలుగు. వంద టన్నులు అని చెప్పిర్రు అక్కడ, వంద టన్నులు అనే ఎత్తిర్రు. నేషనల్ హైవే కాటారం, కాటారం మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఇక మనం అక్కడికి వెళ్ళేసి పొద్దుగాల జోగిపేట అట. జోగిపేట ఇక్కడ సైడేనా అట్లనా, కదీర్ అట. జోగిపేట కదీరు ఇంకెక్కడన్నా మరి ఇది మనకు జోగిపేట వినడం వాటికే కానీ మనం చూడలేదా చేయలేదు. ఇంకా ఇప్పుడైతే తెలుస్తుంది. ఇక జోగిపేట అంటే జోగిపేట ఎంట్రీ నుంచి పోతాం అనుకుంటాం మనం అవుటర్ ఎక్కేది. ఇంకా అట్లనే మనం ఎక్కేది. బండికి అయితే సీల గుచ్చుకుని చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇక్కడ ఇక్కడ దిగింది ఇక్కడ సైడ్. ఇప్పుడు తీసిన అంత మాత్రం అదే చూసుకోకుండా వెళ్తే అన్న ఒకటి పంచర్ అయ్యి టైర్ మొత్తం ఇంకో టైర్ పలుగుతుండే చూడకుంటే. అందుకే ఇక చూసుకొని ఆపుదామని అక్కడక్కడ చూసుకొని వెళ్తున్నాం. మంచిగా ఉండే టైర్లు అయితే. ఇదే శీల, ఇది బండి. ఇక్కడైతే ఆపుకున్నాం ఫ్లైఓవర్ మీద.
ఇది వచ్చేసి పటాన్ చెరువు ఏరియా అనమాట. ఇక్కడ నుంచి మనం అవుటర్ ఎక్కితే సిటీ అవుట్ కట్లో కాదు, సిటీ లోపట్నే పటాన్ చెరువు. ఇక్కడ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే మన గైడ్స్ ఉంటారు కదా, వేరే స్టేట్ మన వాళ్ళు గైడ్స్కి అయితే మాట్లాడుకుని అయితే వాళ్ళే వెళ్తారు అనమాట, లోకల్ వేరే బయట వాళ్ళు. అదే మన తెలుగులో అయితే ఎవరు తీసి అవసరం లేదు అన్నట్టుగా వెళ్ళిపోరు. నేను ఫస్ట్ టైం హైదరాబాద్లో గైడ్స్ చూడడం. మన పనులు ముందే వెళ్తున్నాయి మూడు రోజులు. పటాన్ చెరువు ఏరియా అవుటర్ ఎక్కితే తమ తమ వెళ్ళిపోవచ్చు. మనం వెళ్ళే కల్లా నాలుగు అట్లా అవుతుంది అనుకుంటా టైం. నాలుగు అవుతుంది, రెండున్నర అవుతుంది టైం ఇప్పుడైతే. ప్రస్తుతానికి. మనం వెళ్ళే కల్లా పక్కా నాలుగు, డౌటే లేదు. ముందు మన టోల్ గేట్ దాటుతుంది. టోల్ గేట్ల నుంచి చూసుకోవడం. టోల్ గేట్ వస్తే టోల్ గేట్ లేదా దీనికి?
టోల్ గేట్ దగ్గర ఎందుకు ఉండదు, టోల్ గేట్ ఎక్కిన కాడ దిగిన కాడ ఉంటూనే ఉంటుంది టోల్ గేట్ అవుటర్ మీద. ఇక అది కామన్ అనమాట హైదరాబాద్. ముందు ఉంది మళ్ళీ అక్కడ రౌండ్ షేప్లో చుట్టూ తిరిగి వచ్చి ఉంది ఇక్కడ. ఇక్కడ మన కింది నుంచి అయితే వచ్చినాం అనమాట. మనకు దారి తెలియక ఈ పటాన్ ఈ దారి తెలియక మనం అట్లే కొంచెం ముందుకెళ్ళి సిటీలో కొంచెం అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ యూటర్న్ అయ్యి వచ్చినాం. అడ్రస్ కన్ఫ్యూజ్ అయిపోయింది, అందుకే ఇక అట్లా అయిపోయింది. అవుటర్ అయితే ఎక్కేసిన ఇప్పుడే. ఇక బండి పోవడమే పోవడమే కొట్టుడు కొట్టుడు నేను ఇక మనదే ఈ బండి కింద లైలాండ్, మనది టాటా.
Keeping me waiting? Why you keeping me waiting? All I want, the love from you is so long. The love, all I want, the love from you waiting. All I want, the love from you is so long. The love, all I want, the love from you. Why you keeping me waiting? All I want is some tender love from you, baby. Oh, it's been so long. Why you keeping me waiting? Why you keeping me waiting? All I want, tender love from you, been so long. Tender love, all I want, tender love from you, waiting. All I want, tender love from you, been so long. Tender love, all I want, tender love from you. Why you keeping me waiting? All I want, tender love from you, been so long. Tender love, all I want, tender love from you, waiting. All I want, tender love from you, been so long. Tender love, all I want, tender love from you. Why you keeping me waiting? Tender love from you, baby.
పదిహేడో జంక్షన్ దగ్గర అయితే దిగినాం. ఇప్పుడైతే సిటీ లోపలికి అయితే వచ్చేసినాం. ఇంకా ఇంకొక ఫైవ్ కిలోమీటర్స్ ఉంది అంతే. అక్కడికి వెళ్ళాలి, వెళ్ళి అన్లోడింగ్ చేసుకొని పొద్దుగాల పొద్దుగాల అన్లోడింగ్ పని అయితే ఎప్పుడైతే అనేది అయితే పొద్దుగాల చూద్దాం.
అయితే ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఇక్కడనే రిపేరింగ్ జరుగుతుంది. ఇక్కడ దగ్గరనే మళ్ళట్లేదు బండి, ఇగో ఇక్కడ ఇట్లా కట్ అవుతుంది. ఇక్కడికైతే తీసుకొచ్చిన గో ఇక్కడ పెట్టాలన్నమాట. ఇక్కడైతే పెట్టేసి పటాగా నిప్పేసిన బండి అయితే అన్లోడ్ అవుతుంది అనమాట. అన్లోడ్ అయితే అయిపోయింది. ఇక్కడ మొత్తం అయితే లోపల బాడీలు అయితే ఉన్నాయన్నమాట. బస్తాలు అనేది పలిగిపోయి మొత్తం లోపల ఉంటాయి. క్లీనింగ్ అయితే చేసిన బండి కొంచెం ముందు పోనిస్తే ఇక్కడ మొత్తం తీసేస్తుంది మనోడు. మన వీడియో కానీ కొత్త చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye, take care. Next వీడియోలో కలుద్దాం మళ్ళీ.